క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని గౌడ కులస్తులందరం కలిసి మా కులదేవత అయిన శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ గారి బోనాల జాతర ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా గౌడ కులస్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారికి, వారి పిల్లలకందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. రామకృష్ణపూర్ పట్టణ ప్రజలు మాకు సహకరించినందుకు వారందరికీ కృతజ్ఞతలు. అలాగే print media, electronic media, police వారికి, విద్యుత్ వారికి, మున్సిపల్ సిబ్బందికి అందరికీ మా గౌడ కులం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అందరికీ. అలాగే మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మాకు ఇంత ఘనంగా జరుపుకోవడానికి సహకరించిన ఇక్కడి రైతులకు కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మా కుల బాంధవులందరూ కూడా ఈరోజు మాకు అందరూ అంటే అన్ని విషయాల్లో సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ తల్లి అందరినీ చల్లగా చూసి మాకు అతి త్వరలో గుడి కట్టుకునే ప్రోగ్రాం కూడా ఉంది. దయచేసి దాన్ని కూడా మా కుటుంబ సభ్యులందరూ, మా కుల బాంధవులందరూ కలిసి ముందుకొచ్చి ఆ ఒక్క కార్యక్రమం కూడా విజయవంతం చేసి దానికి పెద్దలు అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటూ మేము మా కులం తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రామకృష్ణపూర్ పట్టణంలో క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి గౌడ బాంధవులందరూ కలిసి మరి రేణుకా ఎల్లమ్మ బోనాల జాతర జరపడం జరిగింది. ఇట్టి బోనాల జాతర ఘనంగా ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి గౌడ్స్ అందరూ కూడా సహకరించి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ముఖ్యంగా గండి కుమారు, భూమన్న, ఇంకా 10 మంది మిత్రులు, వాళ్ళ పేర్లు అందరి నాకు తెలియదు కాబట్టి ఒక 10 మంది కలిసి దీన్ని రాత్రి పగలు కష్టపడి ఒక నెల రోజులు కష్టపడి ఈ యొక్క ప్రోగ్రాంను విజయవంతం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు ఏదైతే విజయవంతం జరిగిందో ఇటువంటి కార్యక్రమాలు ఎవ్రీ ఇయర్ చేసుకోవడానికి మేమంతా కూడా సమిష్టిగా అనుకొని చేసుకోవాలనుకుంటున్నాం. రెండోది ఏంటంటే ఈ రామకృష్ణపూర్ పట్టణంలో గౌడ కులస్తులు చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. చాలామంది ఉద్యోగాలు లేక చాలామంది బాధపడుతున్నారు. వాళ్లకు ఒక పరిష్కారం చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే రెండో సమస్య ఏంటంటే ఈ ఊర్లో ఎల్లమ్మ గుడి లేదు. ఆ గుడి నిర్మాణం కూడా చేయడానికి దాన్ని కూడా ఒక కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ఇట్టి ఏదైతే ఈ నిరుద్యోగ యువత ఉందో వాళ్ళందరినీ సమకూర్చి, వాళ్ళందరినీ ఒక కాడికి చేర్చి, వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇప్పించి, మరి వాళ్ళందరికీ లైసెన్స్లు ఇప్పించి, వాళ్ళందరినీ చెట్లెక్కి ఇక్కడ ఈ చెట్లల్లో మనము కళ్ళు గీసుకునేలాగా తయారు చేయడానికి తిరగాలి, వాళ్ళందరికీ అన్నీ సమకూర్చి వాళ్ళకి లైసెన్స్లు ఇప్పించే బాధ్యతను మేము గణికుమార్ గారికి అప్పచెప్తున్నాం. వాళ్ళు దాని కన్వీనర్గా ఉండి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా వాళ్ళు విజయవంతం చేయాలి. దానికి మా యొక్క పూర్తి రామకృష్ణపూర్లో ఉన్న గౌడ బాంధవులందరి సహకారం వారికి ఉంటుంది. రెండోది ఏదైతుందో ఎల్లమ్మ గుడి నిర్మాణం బాధ్యత భూమన్న గారికి అప్పచెప్తున్నాం. వారు దానికి ఇన్ఛార్జిగా ఉంటారు. వారికి కూడా మా అందరి సహకారం ఉంటుంది. తప్పకుండా వారు కూడా ఆ గుడి నిర్మాణం పూర్తి చేయాలి. వాళ్ళిద్దరికీ బాధ్యతలు అప్పచెప్తూ ఈ ఊరును, ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రజలకు ఎట్టి సమస్యలున్నా ఏమున్నా వాళ్ళు తీర్చాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. వాళ్లకు ఏ సమస్య ఉన్నా, వాళ్ళకి ఎటువంటి సలహాలు అవసరం ఉన్నా మేము దగ్గరుండి వారికి ఆర్థికంగా అంగబలంగా అన్నీ మేము సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ,
జై గౌడన్న!
జై గౌడన్న! జై జై గౌడన్న!
ఈ చెట్లల్లో మనం నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కళ్ళెక్కి చెట్లెక్కి కళ్ళు గీసుకునే ఏర్పాటు చేసేసే అటువంటి పర్మిషన్లు తీసుకోవడం, తర్వాత ఈ గుడి నిర్మాణం చేయడానికి వీళ్ళు అందరూ కూడా కృషి చేయాలని వాళ్ళకి ఎల్లవెల్ల మేమంతా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.